వాసవి మాత కేవలం వైశ్యులకే మాత కాదని ఆ తల్లి విశ్వానికే మాత అన్నారు district 1078B cabinet secretary Jandhyam Madhukar. ఆ తల్లి కృపా కటాక్షాలతో సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. నేడు మాఘశుద్ధ విధియ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ చేసుకున్న రోజును పురస్కరించుకుని Vasavi club, Vasavi Vanitha club, Satavahana club ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. రామేశ్వరాలయంలో అమ్మవారికి అభిషేకాలు, కుంకుమార్చనలు నిర్వహించారు. అమ్మవారి కృపా కటాక్షాలతో సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
జిల్లా వ్యాప్తంగా మాఘశుద్ధ విజయ రోజు మన ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి మాత ఆత్మార్పణ చేసుకునేటువంటి దినం. ఈ సందర్భంగా జిల్లాలోని అన్ని క్లబ్బులు కూడా వాసవి మాత దేవాలయంలో అభిషేకాలు, కుంకుమ పూజలు, అర్చనలు చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఆ ప్రకారంగా ఈరోజు అన్ని క్లబ్బుల వాళ్ళు కూడా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈరోజు మన రామేశ్వర ఆలయంలో మన Vasavi club couples Karimnagar, Satavahana club Karimnagar మరియు వాసవి వనితా క్లబ్ కరీంనగర్ వారు వాసవి మాతకు అర్చనలు, అభిషేకాలు, పూజలు, కుంకుమ పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వాసవి క్లబ్లో ఉన్నటువంటి సభ్యులు, వాసవిలు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి యొక్క కృపకు పాత్రులు అయ్యారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
మాది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సంస్థ. ఇక్కడ మన కరీంనగర్లో 6 బ్రాంచులు ఉన్నాయి. 6 బ్రాంచుల ద్వారా సేవా కార్యక్రమాలు మరియు ఇంకా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్లో భాగంగా ఇయర్లీ ఒక దాదాపు 50-60 కార్యక్రమాలు, ఒక 2-3 లక్షల వాల్యూ గల సేవా కార్యక్రమాలు చేస్తుంటాం మేము. అందులో భాగంగా ఈరోజు వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవము. ఈ సందర్భంగా ఇక్కడ వాసవి మాత పూజలు, అభిషేకాలు చేయనైనది. ఈ కార్యక్రమంలో Vasavi club couples and Vasavi club Vanitha, Vasavi club Satavahana 3 క్లబ్బులు పాల్గొన్నాయి.